మ్మ్.
Hi Arjun, this is మేఘన.
హాయ్,
నేను మీకు ఎప్పటి నుండో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి, పర్లేదు.
అది నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నా. ఆ విషయం చెప్పాలంటే భయంగా ఉంది, అందుకే ఇన్ని రోజులు చెప్పలేకపోయాను. ఇప్పటికీ చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో అని ఈరోజు ధైర్యం తెచ్చుకొని చెప్తున్నా. మీరంటే నాకు.
I'm sorry మేఘనా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. Hi Harsha.
Hi senior. ఏంటి సీనియర్, ఎప్పుడు చూసినా పబ్లో బాడీగార్డ్లో బ్లాక్ కలరే వేసుకుంటారు, మీకు అసలు కలర్సే లేవా?
అదేంటి, డైరీలో తనకు బ్లాక్ కలర్ అంటే ఇష్టమని రాసుకుంది, నేను బ్లాక్ షర్ట్లో బాగుంటానని రాసింది. ఇప్పుడు తన కోసం నేను బ్లాక్ కలర్ వేసుకుంటే అసలు బ్లాక్ అంటేనే ఇష్టం లేదన్నట్టు మాట్లాడుతుంది. నిజంగానే తనకు బ్లాక్ అంటే ఇష్టం లేదా? లేదా డైరీ నా దగ్గరే ఉందేమో డౌట్ వచ్చి టెస్ట్ చేస్తుందా?
హలో సీనియర్, సీనియర్ ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదు.
Okay, will catch up later, bye.
సరే.